Hi friends, welcome to blessy bangaram. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వీరందరి ఖాతాల్లో త్వరలో 5,000 రూపాయలు జమ చేయడానికి మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఆయనే స్వయంగా అయితే తెలిపారు. ప్రతి మసీదుకు నెలకు 5,000 రూపాయల చొప్పున నేరుగా ఖాతాల్లో జమ చేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్లో మైనారిటీల అభ్యున్నతికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటనలు చేశారు. మైనారిటీ సంక్షేమ దినోత్సవ కార్యక్రమంలో మాట్లాడుతూ ముస్లిం మైనారిటీల ఆర్థిక, విద్యారంగ అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. ముఖ్యంగా మైనారిటీ ఆడపిల్లలకు ఇంటర్మీడియట్ వరకు ఉచిత విద్యను అందించేలా చర్యలు తీసుకుంటామని సీఎం ప్రకటించారు. విద్యే శక్తి అని, ఆడపిల్లలు చదువుకుంటేనే కుటుంబం, సమాజం ఎదుగుతుందని ఆయన అన్నారు. ఈ నిర్ణయం ముస్లిం ఆడపిల్లలలో విద్యపై ఆసక్తి ఉంచడమే కాకుండా వారి భవిష్యత్తును సురక్షితంగా చేయడంలో కీలక మలుపు అవుతుందని పేర్కొన్నారు. ఇమాంలు, మౌజంలకు పెండింగ్లో ఉన్న వేతనాలను తక్షణమే విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని చంద్రబాబు తెలిపారు. ధార్మిక సేవలు చేస్తున్న వారికి గౌరవం ఇవ్వడం తమ బాధ్యత అని, ప్రతి మసీదుకు నెలకు 5,000 రూపాయల చొప్పున సాయం అందించే పథకాన్ని త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పారు. ఈ చర్యతో మసీదుల నిర్వహణకు అవసరమైన ఆర్థిక భారం తగ్గుతుందని, మతపరమైన కార్యకలాపాలు సాఫీగా సాగుతాయని ఆయన వివరించారు. అంతేకాకుండా మైనారిటీల సామాజిక, ఆర్థిక స్థితిని మెరుగుపరిచే దిశగా ప్రత్యేక పథకాలు రూపొందిస్తున్నామని తెలిపారు. వక్ఫ్ బోర్డు చట్టం సవరణపై మారిన సీఎం వక్ఫ్ ఆస్తులను ఎవరి ఆధీనంలో ఉంచినా వాటి సంరక్షణ మాత్రం మైనారిటీల ద్వారానే జరుగుతుందని స్పష్టం చేశారు. వక్ఫ్ ఆస్తులను పూర్తిగా డిజిటలైజ్ చేసి పారదర్శకతతో నిర్వహించడానికి చర్యలు చేపట్టబోతున్నామని తెలిపారు. ఈ డిజిటల్ వ్యవస్థ ద్వారా ఎవరైనా ఆస్తుల వివరాలను పరిశీలించగలరని, అవినీతి, దుర్వినియోగం వంటి అంశాలకు ఇక అవకాశం ఉండదని చెప్పారు. మైనారిటీలకు గౌరవప్రదమైన స్థానం కల్పించడమే తమ ప్రభుత్వ ధ్యేయమని, న్యాయం, సమానత్వం, అభివృద్ధి అనే ఈ మూడు సూత్రాలు ఆధారంగా చేసుకొని ప్రభుత్వం ముందుకు సాగుతుందని చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు.
సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇక్కడ మనకు ఏం చెప్తున్నారు అంటే ప్రతి ఒక్క మసీదుకు ప్రతి నెలలో కూడా 5,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే ప్రభుత్వం వారు వేసేవాళ్ళు. గతంలో కూడా ఈ పథకానికి సంబంధించి ఎవరైతే ముస్లిం సోదరులు ఉన్నారో వారికి సంబంధించి నేరుగా వాళ్ళ ఖాతాల్లోకైతే 5,000 రూపాయల గౌరవ వేతనాన్ని వేయడం జరిగేది. అయితే ఈ పథకాన్ని మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తిరిగి ప్రారంభించే విధంగా అన్ని చర్యలు తీసుకునే విధంగా చూస్తున్నామని చెప్తున్నారు. ఇమాంలు, మౌజాంలకు పెండింగ్లో ఉన్నటువంటి వేతనాలను కూడా తక్షణమే విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించిందని చెప్పారు. ప్రతి మసీదుకు నెలకు 5,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయాన్ని అందించే పథకాన్ని త్వరలోనే ప్రారంభిస్తామని కూడా ఆయన చెబుతున్నారు. సో మతపరమైన కార్యకలాపాలు సాఫీగా సాగాలన్నా అంటే వారి యొక్క ఫెస్టివల్స్ కానివ్వండి, మసీదులకు రంగులు వేయించడం కానివ్వండి, ఇలాంటివి జరగాలంటే ఈ యొక్క ఆర్థిక సాయం అందించాలని మన యొక్క ప్రభుత్వం వారు చెబుతున్నారు. వారి యొక్క ఆర్థిక స్థితిని మెరుగుపరిచే దిశగా వెళ్లాల్సి ఉంటుందని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. వక్ఫ్ బోర్డు చట్ట సవరణపై మాట్లాడిన సీఎం వక్ఫ్ ఆస్తులను ఎవరి ఆధీనంలో ఉంచినా వాటి సంరక్షణ మాత్రం మైనారిటీల ద్వారానే జరుగుతుందని స్పష్టం చేశారు. సో ఇదండి మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముస్లిం వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి గౌరవ వేతనం అనేది ప్రతి నెల కూడా వారికి ఇవ్వాల్సిందిగా ఏపీ సీఎం నిన్న నిర్ణయించడం జరిగింది. సో గతంలో చూసుకున్నట్లయితే ఈ పథకానికి ఆల్రెడీ 5,000 రూపాయలు అయితే జమ చేసేవాళ్ళు. అయితే పెండింగ్ అమౌంట్లు ఏవైతే ఉన్నాయో ఆ పెండింగ్ అమౌంట్లను కూడా వారి ఖాతాల్లో నేరుగా జమ చేయబోతున్నామని, ఈ పథకాన్ని త్వరలోనే కొత్తగా ప్రారంభిస్తామని, సో పెండింగ్ అమౌంట్లు విడుదల చేసిన తర్వాత ఇంకా ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలి అనుకున్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారు. సో త్వరలోనే మనకు ఈ యొక్క ముస్లిం సోదరులకు సంబంధించి గౌరవ వేతనాన్ని 5,000 రూపాయల సహాయాన్ని అయితే అందించబోతున్నారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.